లేని వ్యక్తులు చాలామంది ఉన్నారు. సమాజంలో పేరు పొందాడంటే దేవుని ముందు కూడా పేరు పొంది ఉంటాడు అనుకోవడమే పప్పులో కాలేయడం. సమాజంలో పేరు పొందిన వ్యక్తులు పౌలును ఎందుకు ద్వేషిస్తారు? మొర్దెకైని ఎందుకు ద్వేషిస్తారు? సమాజంలో మంచి పేరు కలిగిన, మంచి క్యారెక్టర్ కలిగిన, రెప్యుటేషన్, పరువు ప్రతిష్టలు కలిగిన వాళ్ళు మోషేని ఎందుకు ద్వేషిస్తారు? ఎందుకంటే ఒక కీలకమైన విషయం అందరూ వినాల్సిందే, నేర్చుకోవాల్సిందే. ఇదే మాట ఇప్పుడు నేను చెప్తున్న మాట యథాతథంగా క్రీస్తు న్యాయపీఠం ముందుకు వచ్చి నిలబడుతుంది. ఇక మిగతా ఇష్యూస్ మీకు నాకేం ఇష్యూస్ ఉన్నా, దేవునికి నాకేం ఇష్యూస్ ఉన్నా అక్కడ తేల్చుకుందాం, పైకి వెళ్ళిన తర్వాత తేల్చుకుందాం. ఒకవేళ అక్కడికి మీరు వస్తే అక్కడ చూసుకుందాం. కానీ ఇప్పుడైతే ఈ మాట అయితే పంచభూతములు గతించిన నిలిచుండే మాట నేను చెప్తున్నా. సమాజములో చాలా పరువు, ప్రతిష్ట, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఘనత వహించిన మనుషులు కొంతమంది పౌలును, మోషేను, మొర్దెకైని ఎందుకు ద్వేషిస్తారు అనేది పాయింట్. ఎందుకంటే ఒక్క రాంగ్ స్టెప్ వేసేసారు లాజిక్లో, వీళ్ళ లాజిక్లో ఒక్క రాంగ్ స్టెప్ వేశారు. ఏంటంటే దేవుని ప్రణాళిక ఒకటి, భూమి మీద జరగవలసిన ప్రణాళిక ఒకటి ఉంది. ఖచ్చితంగా దేవుడు రాసి ఇదిగో ఫలానా కాలములో ఈ పని జరగాలి, ఫలానా కాలంలో ఈ పని జరగాలి, ఫలానా కాలంలో ఈ పని జరగాలని దేవుడు రాసి పెట్టిన స్కెచ్ ఒకటి ఉంది. ఈ స్కెచ్లో ముందుకు సాగిపోవడం, దేవుడు అప్పగించినటువంటి ప్రణాళికలో ముందుకు సాగిపోయి దేవుడు చేసిన ప్రణాళికను ఎప్పటికప్పుడు నెరవేరుస్తూ ఉండటమే ముఖ్యం అనుకున్న భక్తులేమో మోషే, దావీదు, మొర్దెకై, పౌలు, మార్టిన్ లూథర్ ఆ పరంపరలోని వాళ్ళు అన్నమాట. వాళ్లకు దేవుడి దేవుని యొక్క స్కెచ్ తెలుసు, దేవుని ప్లాన్ తెలుసు, అది ఇంప్లిమెంట్ చేయటమే మాకు ముఖ్యం అనుకుంటారు. కానీ వేరొక వర్గం ఉంది, వీళ్ళు మంచోళ్లే కానీ వీళ్ళకి స్కెచ్ తెలియదు. That is the whole problem. మంచోళ్లే కానీ ఈ తరములో దేవుడు ఏం చేస్తున్నాడో ఆ స్కెచ్ వీడికి తెలియదు. ఆ ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ దేవుని కార్యాచరణ ప్రణాళిక వాడికి తెలియదు. వాడు ఏమనుకుంటాడంటే ఈ స్కెచ్లు గిచ్చులు మాకు అక్కర్లేదండి, అంతకంటే కూడా వాడు నైతిక విలువలను గూర్చి మాట్లాడతాడు, మారల్ ఇష్యూస్, ఎథికల్ ఇష్యూస్ లేవనెత్తుతుంటాడు.
వీళ్ళేమనుకుంటారంటే, ఏమి ఎథిక్స్ ఏమి మారల్స్ రా దౌర్భాగ్యుడా, ప్రతి ఎథిక్స్ సిచ్యువేషనల్ ఎథిక్స్, సందర్భోచితంగా సందర్భమును బట్టి, ఆ వ్యక్తిని బట్టి, ఆ సన్నివేశాన్ని బట్టి రైట్ అండ్ రాంగ్ నిర్ణయించబడుతుంది. We believe in situational ethics. ఇది చాలామంది పెద్దలకి ఇష్టం లేదు. ఇప్పుడు కూడా క్రైస్తవ సంఘ ప్రసంగ పీఠికల మీద, క్రైస్తవ సంఘ ప్రసంగ పీఠికల మీద పరిసయ్యులు ఉన్నారు. వాళ్ళకి ఈ స్టేట్మెంట్ ఇష్టం లేదు. సిచ్యువేషనల్ ఎథిక్స్ అంటే సందర్భమును బట్టి నీతి అవినీతి నిర్ణయించబడుట, సందర్భమును బట్టి తప్పు ఒప్పులు నిర్ణయించబడుట. Situationally we decide, we judge right and wrong about everything. దానికి very simple, very easy, well known, popular example ఏంటంటే, దావీదు గొలియాతును చంపినప్పుడు గిల్టీగా ఫీల్ కాలేదు. దావీదు గొలియాతును చంపినప్పుడు దోషిగా ఆయన తప్పు చేశానని భావించలేదు, క్షణమైన పశ్చాత్తాపపడలేదు, మారు మనసు లేదు. దేవా నన్ను క్షమించు, నిండు ప్రాణం తీశాను, చెట్టంత మనిషి క్షమించు అని అనలేదు. అసలు ఇష్యూనే కాదు. Moreover, he was applauded, he was appreciated. There was great applause throughout Israel. సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది హతము చేసిరి అన్నారు. దావీదు గొలియాతును చంపినప్పుడు తాను నేరము చేశానని గిల్టీగా ఫీల్ కాలేదు, పశ్చాత్తాప పడలేదు, దేవుడు పట్టించుకోలేదు, అందరూ మెచ్చుకున్నారు. ఊరియాను ఈయన చంపకపోయినా బాధపడ్డాడు. యుద్ధము బలముగా జరిగే చోట వీడిని పెట్టు, చచ్చిపోతాడని యోవాబుకు లేఖ రాసి పంపాడు. ఎక్కడ బహుబలంగా యుద్ధం జరుగుతుందో అక్కడ ఊరియాని పెట్టేసరికి ఏదో బాణం తగిలి చచ్చిపోయాడు. చచ్చిపోయే ఏర్పాట్లు చేశాడు. కానీ దావీదే వాడిని చంపండి అని ఉత్తర్వు జారీ చేయలేదు. దావీదు తన కత్తితో వాడిని చంపలే. గొలియాతు పీకైతే కోశాడు. దావీదు గొలియాతు పీక కోశాడు, ఆ తలకాయ పట్టుకొని పోయాడు. దేవుని బిడ్డలారా, ఒక మనిషిని చేజేతులా చంపినా అది తప్పుగా ఎంచబడలేదు. ఒక మనిషిని తన చేతులతో చంపకపోయినా రక్తాపరాధం నా మీద ఉన్నదన్నాడు. అంటే సిచ్యువేషన్ను బట్టి మన పనులకు విలువలు నిర్ణయించబడతాయి. కనుక ఏ పనిని నువ్వు జడ్జి చేయొద్దు, ఎందుకంటే ఆ సిచ్యువేషన్ లోపలికి నువ్వు పోలేదు.
ఆ సిచ్యువేషన్లో అక్కడ ఏం జరిగిందో, ఎందుకు జరిగిందో, దాని నేపథ్యం ఏంటో నీకు తెలియదు. అన్ని సంఘటనల యొక్క నేపథ్యం ఎరిగిన వాడు సృష్టికర్త అయిన దేవుడు. ఆయన ఒక్కడే తీర్పు అది. అందుకే విశ్వాసులకేమో క్రీస్తు న్యాయపీఠం ఉంది, అవిశ్వాసుల కొరకు మహాధవళ సింహాసనం ఉంది. అక్కడ కూర్చుండేవాడు దేవుడే తీర్పరి. ప్రతి చర్యను దాని నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని దేవుడు ఒక్కడే నీతిగల తీర్పు, న్యాయమైన తీర్పు ప్రకటిస్తాడు. కనుక దేవుని స్కెచ్లో నడిచేవాడు ఏమంటాడంటే, నోరు మూయరా, ఎథిక్స్ మారల్స్ నాకు చెప్తావు, ఇక్కడ సిచ్యువేషన్ వేరేగా ఉంది, situationally I believe this is right అంటాడు. వీడు దేవునికి చెప్పుకుంటాడు, దేవుడు అగ్రి అవుతాడు. Okay my son, go ahead, I will take care of that. దాన్ని నా కృపలో నా రక్తము ద్వారా నేను దాన్ని పరిష్కరించుకుంటాను, కమా నువ్వు ముందుకెళ్ళిపో, నేను అప్పగించిన ఆ స్కెచ్ ప్రకారం నా సేవను ముగించని దేవుడు వీడు దేవుడు కలిసి మాట్లాడుకొని ముందుకెళ్తారు. ఆ బయటున్న నీతిమంతుడు ఏం మాట్లాడతాడంటే, ఏం స్కెచ్ ఏం సేవ సార్, ముందు మనిషి భక్తుడు అన్నప్పుడు నైతిక విలువలు ఉండాలి అంటాడు. నువ్వు అనుకున్న నైతిక విలువలు దేవుని ప్రణాళిక కంటే ముఖ్యం కాదు. నైతిక విలువలు ముఖ్యమా, దేవుని ప్రణాళిక ముఖ్యమా అనే మీమాంస వచ్చినప్పుడు విశ్వ న్యాయ న్యాయాధిపతి, విశ్వ న్యాయస్థానం, విశ్వ దర్బారు, విశ్వ మహారాజు గారి విశ్వ చక్రవర్తి దర్బారులో వచ్చే తీర్పు ఏంటంటే, దేవుని ప్రణాళికాబద్ధమైన పరిచర్య ముఖ్యమా లేక నైతిక విలువలు ముఖ్యమా అనే మీమాంస వచ్చినప్పుడు విశ్వరాజు ప్రకటించే తీర్పు ఏంటంటే, ఈ నైతిక విలువలు అనేవి ఎప్పుడూ fifty percent chance, they can be right or wrong depending on the situation. ఆ సిచ్యువేషను అక్కడి దేశము, కాలము, చట్టము, ఇంకెన్నో నూటొక్క ఇష్యూస్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. దాన్ని బట్టి అది అవునో కాదో, తప్పో ఒప్పో నిర్ణయం మారిపోవచ్చు. కానీ ఏది తప్పైనా ఏది ఒప్పైనా, ఏ తరములో ఏ ప్రణాళిక ప్రకారం దేవుని పని జరగాలో దానికి మాత్రం సిచ్యువేషనల్గా మార్పే ఉండదు. Situationally moral values can be changed, but God's plan cannot be changed situationally. ఇది మేజర్ రెవల్యూషన్. ఇది లేక పౌలును విమర్శించే వాళ్ళు కొందరు, మోషేని విమర్శించే వాళ్ళు కొందరు, మొర్దెకైని ద్వేషించేవాళ్ళు కొందరు, జెరుబ్బాబెలును యేషువను ద్వేషించేవాళ్ళు కొందరు, ఎజ్రా నెహెమ్యాలను ద్వేషించేవాళ్ళు కొందరు, మోషేను ద్వేషించేవాళ్ళు కొందరు. వీళ్ళందరూ కూడా మారల్ వాల్యూస్ కలిగిన వారు, మారల్ వాల్యూసే ముఖ్యమని నమ్మిన వాళ్ళు. కానీ ఇక్కడ దేవుని దర్బారుకు వచ్చిన తర్వాత కథ మారిపోతుంది. దేవుని దర్బారులో నైతిక విలువలను గూర్చి దేవుడు మాట్లాడడు, దేవుని ప్రణాళికను గూర్చి మాట్లాడతాడు. దీనికి చక్కని తార్కాణం దావీదు. దావీదు జీవిత కథ పరిసమాప్తమైపోయి ఇంకొక వెయ్యేళ్ళు గడిచిపోయి తర్వాత యేసు ప్రభు వారు జన్మించి, యేసు ప్రభు వారి యొక్క మరణము పునరుద్ధానము జరిగిపోయి, యేసు ప్రభు వారి శిష్యులు సంఘాలు కడుతున్నటువంటి దశలో అపొస్తలుల కార్యాలు పదమూడవ అధ్యాయంలో ఈ ప్రకటన మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు భక్తుడు ఏం చెబుతున్నాడో చూడండి దయచేసి. అపొస్తలుల కార్యాలు పదమూడవ అధ్యాయము పదిహేను వచనం. ధర్మశాస్త్రమును ప్రవక్తల లేఖనములను చదివిన తర్వాత సమాజ మందిరపు అధికారులు, సహోదరులారా, ప్రజలకు మీరు ఏదైనా బోధవాక్యము చెప్పవలని ఉన్న యెడల చెప్పుడని వర్తమానము వారికి చేసిరి. అప్పుడు పౌలు నిలువబడి చేసైగ చేసి ఇట్లా నేను, దేవునికి భయపడు వారలారా, ఇశ్రాయేలీయులారా వినుడి అని చెబుతూ మాట్లాడుతూ మాట్లాడుతూ పౌలు చేసిన స్టేట్మెంట్ ఇది. ముప్పై ఆరవ వచనం, పౌలు చేసిన స్టేట్మెంట్ ముప్పై ఆరవ వచనం. దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడి కుళ్ళిపోయెను. కానీ దేవుడు లేపిన రక్షకుడు కుళ్ళిపోలేదు, పునరుద్ధానుడైనాడని చెప్తూ ఆ సందర్భంగా దావీదు దేవుని సంకల్పమును అనుసరించి తన తరము వారికి సేవ చేశాడు. అపొస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. సహోదరులారా, మూల పురుషుడగు దావీదును గూర్చి మీతో నేను ధారాళముగా మాట్లాడవచ్చును. ఇప్పుడు ఇక్కడ ఈ నీతిమంతులు అయిన వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు పరిసయ్యులు, ఈ కోరహు లాంటి వాళ్ళు, మంచి పేరు పొందిన వాళ్ళు, వీళ్ళు ఏం మాట్లాడతారంటే, ఏం మూల పురుషుడండి, ఆ బత్షెబ సంగతి ఏంటి, ఆయన సంగతి కరెక్ట్గా లేదు కదా అంటాడు. దేవుడు అంటాడు, Bathsheba is okay for me, క్రీస్తుకు ముంగుర్తు, క్రీస్తుకు సాదృశ్యమైనటువంటి సొలొమోనును నేను బత్షెబ దావీదులకి పుట్టించాను తెలుసా మీకు? దావీదుకి ఇంకా చాలా భార్యలు ఉన్నారుగా. దావీదు సింహాసన వారసుడిగా, క్రీస్తుకు ముంగుర్తుగా, మందిర నిర్మాణకుడిగా ఒక అబ్బాయిని పుట్టించాలి, ఒక రాజును పుట్టించాలనుకుంటే దావీదుకున్నటువంటి లీగల్ వైఫ్ చాలామంది ఉన్నారుగా, వాళ్ళకి ఎవరికైనా నేను పుట్టించవచ్చు. ఎందుకు బత్షెబకే పుట్టించాను అని అంటే, దావీదు బత్షెబల కలయిక నా చిత్తము, దావీదు బత్షెబల యొక్క సంసారము, వారి సహజీవనం నాకు ఇష్టం, ఎప్పటికైనా వాళ్ళు ఏకం కావాలనుకున్న నా చిత్తం రా, నీ నాకు లేని అభ్యంతరం నీకేంటంటాడు ఆయన. ప్రభునందు ప్రియులారా, దేవుడేమో దావీదున మూల పురుషుడని పిలుస్తున్నాడు, నా సంకల్ప ప్రకారం సేవ చేశాడు అంటున్నాడు, నా చిత్తానుసారమైన మనసు గలవాడు అంటున్నాడు. కానీ నీతిమంతులైన కొంతమంది ఏమో దావీదును విమర్శిస్తారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళ వాదన కరెక్టే, కానీ దేవుని దర్బార్లో చెల్లని వాదన అది. దేవుని దర్బార్లో చెల్లని రైట్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, అవి ఇక్కడ చెప్పుకోవాల్సింది తప్ప నిత్యత్వంలో చెల్లవు. ఇక్కడ బత్షెబ ఒక ఇష్యూ, మోషే మళ్ళీ పెళ్లి చేసుకున్నటువంటి కూషు దేశపు స్త్రీ ఒక ఇష్యూ, ఆమెను ఎందుకు చేసుకోవాలి, ఇదంతా చెత్తవాగుడురా, చెత్త డిస్కషన్ ఇదంతా. ముఖాముఖి దేవునితో నలభై దివారాత్రాలు మాట్లాడిన మోషే ఆ కూషు దేశపు స్త్రీని చేసుకుంటానని దేవునికి చెప్పకుండా ఉంటాడా? చెప్పకపోతే రెండోసారి మళ్ళీ ఎక్కనిస్తాడు దేవుడు? దేవుడు మోషేతో మాట్లాడతాడా? దేవునికి చెప్పే ఉంటాడు, దేవుడు పర్మిషన్ ఇచ్చాడు, నువ్వెందుకురా మాట్లాడతా? That is not morally right. నీ బొందేం కాదు, మారల్లీ రైట్ ఎథికల్లీ రైట్ ఏమిట్రా? దేవుని చిత్తం అనేది ఒకటి ఉంది. దేవునికి భక్తుని మధ్యలో బోల్డు సంబంధాలు, చర్చలు, కారణాలు, లావాదేవీలు ఎన్నో ఉంటాయి, నీకెందుకురా? లేదు మారల్స్ are important అంటే నీ బొందేం కాదు, మారల్ కాదు ఇక్కడ దేవుడు రాసిన స్కెచ్, దేవుని ప్లాన్, ప్రణాళిక ముఖ్యం. దావీదును దూషించి ద్వేషించే వాళ్ళు ఉండనే ఉన్నారు, కానీ లేఖనంలో మాత్రం సాక్ష్యం అలాగే ఉంది. మూల పురుషుడు దేవుని సంకల్పమును అనుసరించి సేవ చేసినవాడు, దేవుని చిత్తానుసారమైన మనస్సు కలిగినవాడు. There ends the matter.
The whole issue is this. మంచి పేరు కలిగిన వాళ్ళే దేవుని దాసులను ఎందుకు ద్వేషిస్తారంటే, దేవుని ప్రణాళిక కంటే కూడా వాళ్లకున్నటువంటి అంచనాలలో నైతిక విలువలే ముఖ్యమని వాళ్ళు అనుకుంటున్నారు. దేవుడు అంటాడు, నువ్వు అనుకునే నైతిక విలువలన్నీ కూడా situationally they can be changed and readjusted. సందర్భోచితంగా నైతిక విలువలు మారుతాయి, కానీ సందర్భోచితంగా ప్రణాళిక మారదు. మీరు అనుకున్న నైతిక విలువలు కాదురా, ప్రణాళిక ముఖ్యం. నైతికంగా మరి కరెక్ట్ కాదు కదా అంటే, కరెక్ట్ కాకపోతే దేవుని కృప ఉంది, దేవుని రక్తం ఉంది, దేవుని చిత్తం ఉంది, క్షమించేవాడు ఆయన, కరుణించేవాడు ఆయన, నీకెందుకు? ప్రణాళిక అనే దాన్ని చూడలేని వాడు వాడు మారల్ ఇష్యూసే ముఖ్యము అని మాట్లాడతాడు. ఈ మారల్ ఇష్యూస్ కాదురా బాబు, ప్రణాళిక ముఖ్యం అనుకున్నవాడు పౌలు బృందంలో, మార్టిన్ లూథర్ బృందంలో ఉంటాడు. This is the issue. ప్రతి తరములోనూ భక్తులను విమర్శించే వాళ్ళు ఎందుకు తయారవుతారంటే, దేవుని ప్రణాళిక ఏంటో తెలుసుకోలేక, ఆ ప్రణాళికలో దేవుడు నిలబెట్టిన నాయకుడిని వెంబడించలేక, వాళ్ళు ఇంకా వేరే ఇతరమైన నీతి సంబంధమైన, ప్రవర్తన సంబంధమైన, క్రమశిక్షణ సంబంధమైన తప్పొప్పులు అదే ముఖ్యం అదే ముఖ్యం అనుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా సర్వభూమిని నశింపజేసే నాశన పర్వతం యొక్క సహదాసులుగా వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి అది విషయం. ముగింపుకు వచ్చేసాను. ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, అందరూ ప్రార్థన చేద్దాం. దేని కొరకు ప్రార్థన చేద్దాం? దేని కొరకు ప్రార్థన చేద్దామంటే, క్రైస్తవ సమాజములో కోరహు సమాజాన్ని సృష్టిస్తున్నటువంటి సాతాను శక్తులకు విరోధంగా ఇవాళ మనం ప్రార్థన చేద్దాం. అర్థమైంది కదా? క్రీస్తు సమాజములో కోరహు సమాజం, క్రైస్తవ సమాజం లోపల కోరహు సమాజాన్ని నిర్మాణం చేస్తున్నటువంటి చీకటి శక్తులకు వ్యతిరేకంగా మనం పోరాటం చేద్దాం. కోరహు సమాజము చేత ద్వేషించబడుతున్న మోషేల కొరకు మనం ప్రార్థన చేద్దాం. దావీదుల కొరకు మనం ప్రార్థన చేద్దాం.
నీతి విలువలు అనేవి దేవుడు నిర్ణయిస్తాడు. ఆ భక్తుడు దేవుడు మాట్లాడుకుంటాడు. కానీ ప్రణాళికకు నువ్వు అడ్డం రావద్దు కదా. అడ్డం వచ్చినా నువ్వు సాధించేదేమీ లేదు. నువ్వు నాశనం కావడం తప్ప నువ్వు సాధించేదేమీ లేదు. కాబట్టి ఉరికొయ్య పాలయ్యేవు ఓ విశ్వాసి మేల్కొనుమా అని పాట ముగించాడు కేవి జాకబ్ గారు. ఈ దినాన మనందరం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన చేద్దాం రండి. నేను కోరహు సమాజంలోకి వెళ్లకుండా ఉండేటట్టు, నేను ఒక హామానుగా మారకుండా ఉండేటట్లు నాకు దేవుని ప్రణాళికకు నిబద్ధుడైన భక్తుని సాహచర్యమే కావాలి. దేవుని ప్రణాళిక ఎవరికి అప్పగించబడిందో ఆ భక్తుడే నాకు కావాలి. ఆ భక్తుని సహవాసము, అతనితో కలిసి పోరాడే ఆ భాగ్యము నాకు కావాలి అని ప్రతి ఒక్కరూ తమ కోసం తాము ప్రార్థించుకోండి. దేవుని సమాజము లోపల కోరహు సమాజాన్ని ప్రతి తరములోనూ తయారు చేస్తున్న సైతాను శక్తులకు విరోధంగా ఇప్పుడు మనం ప్రార్థన చేద్దాం. ఇప్పుడు మనం అదే ప్రార్థన చేయాలి. ఇవాళ మన ప్రార్థన పోరాటం దేనికంటే క్రైస్తవ సమాజం అంతా పరిశుద్ధం కావాలి, క్రైస్తవ సమాజం అంతా పునీతము కావాలి, కడగబడాలి, క్రైస్తవ సమాజంలోని చెత్త చెదారం అంతా కాల్చివేయబడాలి. ఆ చెత్త చెదారం ఏంటంటే కోరహు సమాజమే చెత్త చెదారం. దేవుని ప్రణాళికాబద్ధమైన పరిచర్య కంటే కూడా ఇంకేదో నీతి విలువలు ముఖ్యమని మాట్లాడేవాడే చెత్త. అలాంటి మనుషులు దహించబడాలి. మనం ప్రార్థన చేద్దాం రండి. ప్రార్థన, ఇది ప్రార్థన సమయం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా మీరున్న చోట చేతులెత్తి ప్రభువును స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆరు వేల ఏళ్ళు గడిచిపోయినాయి. క్రైస్తవ సంఘ చరిత్ర రెండు వేల సంవత్సరాలు గడిచిపోయింది. యేసు రెండవ రాకడ బహు సమీపమైంది. ఇంకను కొంతమందికి అర్థం కాకపోతే ఎలాగా? ఒరే, నీతులు మాట్లాడకండి, దేవుని ప్రణాళికను గూర్చి మాట్లాడండి. దేవుని ప్రణాళికను గూర్చి మాట్లాడడం మానేసి నీతులు మాట్లాడే ప్రతివాడు కోరహ అయిపోతాడు. దేవుని ప్రణాళికను విస్మరించి నైతిక విలువలు గూర్చి ఎక్కువ పెద్దపీట వేసి మాట్లాడే వాళ్ళందరూ పరిసయ్యులైపోతారు, వాళ్ళే హామానులైపోతారు, వాళ్ళే నాశన పర్వతపు జతపని వారైపోతారు. సంఘములో నుండి నాశన పర్వతాన్ని పెల్లగించే సముద్రంలోకి విసిరి కొట్టాలి. సంఘములో నుంచి హామానులను, సంఘములో నుండి దేవ విరోధులను, సత్య విరోధులను, ప్రవక్తల విరోధులను పెకలించే సాతాను సంబంధులందరినీ కూడా, సాతాను మూకలందరినీ పెకలించి వేసి పాతాళ లోకాలు విసరుకొట్టి సమాధి చేయాలి మనం.
దేవుని సంఘములో నుండి కోరహు సమాజాన్ని పెల్లగించి వేసి పాతాళ లోకానికి విసరుకొట్టాలి మనం. అందుకొరకు ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్యా నీకు వందనాలు. మహిమగల దేవా, నీకు స్తుతి మహిమ వందనాలు చెల్లిస్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు. ఈ దినమున మీరు పంపిన మీ దివ్య పరలోక వర్తమానము కొరకు నీకు స్తోత్రం నాయన. ఎందుకు పౌలును కొంతమంది ద్వేషించినారు, మీరు మాకు బయలుపరిచారు, మీకు స్తోత్రం. వాళ్ళు చెడ్డవాళ్ళని కాదు, కానీ ప్రణాళిక కంటే నైతిక విలువలే ముఖ్యమని రాంగ్ అసెస్మెంట్, ఆ రాంగ్ అసెస్మెంట్ని బట్టి వారిని ప్రణాళిక నుండి బయటకు వచ్చేసారు, తప్పిపోయినారు, తొలగిపోయినారని మీరు మాకు తేటగా బయలుపరిచినందుకు మీకు స్తోత్రం తండ్రి. మాలో ఎవరు కూడా అలాంటి పొరపాట్లు చేయకుండా, మాలో ఎవరు కూడా కోరహు సమాజంగా మారకుండా ప్రతి ఒక్కరూ నైతిక విలువలు నిర్ణయించడం దేవుని చిత్తము, సందర్భోచితంగా ఆయన చూసుకుంటాడు. నేను పట్టించుకోవలసింది నా తరములో దేవుని సంకల్ప ప్రకారమైన పరిచర్య కావాలి, అది చేసే దైవజనుడు కావాలి, అదే నేను పట్టించుకోవాలని చక్కని స్థితప్రజ్ఞత, సమయోచిత జ్ఞానము, సమయోచిత న్యాయాన్యాయ విచక్షణ వివేచన సామర్థ్యము ఈ తరములో భూమి మీద అన్ని డినామినేషన్లలో ఉండే ప్రతి క్రైస్తవునికి, క్రైస్తవురాలికి దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ప్రతి సంఘములో నుండి, అన్ని డినామినేషన్లు, అన్ని స్థానిక సంఘాల్లో నుండి కోరహు ఆత్మను యేసునామములో బంధించి వెళ్ళగొట్టేస్తున్నాము. సంఘములలో, విశ్వాసుల మనసుల్లో, విశ్వాసుల హృదయాల్లో, తలంపుల్లో, మనస్సులలో కోరహు తత్వాన్ని పెంపొందిస్తున్న సకల చీకటి కొండలారా, మిమ్మల్ని అందరినీ యేసునామములో గద్దించి బంధించి మీరెత్తబడి సముద్రంలో విసరివేయబడమని ఆజ్ఞాపిస్తున్నాము. సకల డినామినేషన్ల స్థానిక సంఘాల నుండి కోరహు ఆత్మ వెళ్ళిపోవునుగాక. విశ్వాసుల హృదయాల్లో నుండి దేవుని భక్తుల మీద ఉండే అనవసర అన్యాయ ద్వేషము తొలగిపోవునుగాక, కాల్చివేయబడునుగాక. దేవుణ్ణి ప్రేమించు ప్రతి ఒక్కరూ ప్రతి తరములోని మోషేలను, దావీదులను ప్రేమింతురుగాక నాయన. క్రైస్తవ సమాజాన్ని మీరు ఈ విషయంలో పునీతపరచండి, ద్వేషమును తొలగించండి, ప్రతి ఒక్కరిని యోగ్యమైన మంచి మనస్సుతో నింపండి. క్రీస్తు న్యాయపీఠం ముందు సిగ్గుపడనక్కర్లేని పనివారుగా నీ బిడ్డలందరినీ చెక్కమని మలచమని యేసు అద్భుత నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్ రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసము చేరువచ్చిన మనకందరకు భూలోకమందున సకల భక్త కోటికి ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైండి దైవ చిత్తానుసారమైన దైవ సంకల్పానుసారమైన సేవలు ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమునకి జయం. ప్రభు యేసు రక్తమునకే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ జయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.